కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణానికి ఈ నెల తొమ్మిదిన జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్కు మద్దతుగా కేంద్ర మంత్రి రాజ్ నాథ్ సింగ్ వస్తున్నట్లు బీజేపీ జహీరాబాద్ పార్లమెంట్ కోఆర్డినేటర్ లక్ష్మీనారాయణ తెలిపారు. మంగళవారం బాన్సువాడ పట్టణంలో కొత్త వీక్లీ మార్కెట్లో సభా స్థలాన్ని, అక్కడ పనులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి వంద రోజుల పైన అయినా కూడా తాము ప్రజలకు ఏమీ చెయ్యలేదు అని తెలుసుకోవటానికి ప్రతి మీటింగ్లో గాడిద గుడ్డు అంటూ ప్రచారం చేసుకుంటూ తమని తాము కించపరుచుకుంటున్నారని ఎద్దేవా చేశారు. దేశ ప్రధానిగా మోదీ ఏం చేశారో ప్రజలకు తెలుసునని ఆయన అన్నారు. తొమ్మిదిన జరిగే బహిరంగ సభకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. బీజేపీ శ్రేణులు, బీజేపీ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్ సభను విజయవంతం చేయాలని అన్నారు.
అయ్యా, దేశ ప్రధానమంత్రి పది సంవత్సరాల కాలంలో ఎప్పుడూ ఎవరు ఇవ్వనంత పెద్ద ఎత్తున నిధులు సం నిధులు అందించడం జరిగింది. మరి వంద రోజుల్లో మీరు ఇస్తామన్నది మీరు చూపిస్తున్న ఏమిచ్చిండ్రంటే మీరు గాడిద గుడ్డిచ్చినామని ప్రజలకు చూపిస్తున్నట్టుగా ఉంటున్నది. అది మరి మిమ్మల్ని మీరు కించపరుచుకున్నట్టుగా ప్రజ కనపడతా ఉన్నది. తొమ్మిదవ తేదీ గురువారం పన్నెండున్నర మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు నిట్ట నిలువుగా సూర్యుడు ఉన్న సమయంలో ఎండను పండు వెన్నెలగా భావించి మరి హృదయాన్ని నిండా నరేంద్ర మోడీని నింపుకున్నటువంటి భారతీయ జనతా పార్టీని సమర్థిస్తున్నటువంటి ప్రజానీకం ఈ బాన్సువాడలో న్యూ వీక్లీ మార్కెట్ సంబంధించినటువంటి మైదానంలో రాజ్ నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్ గారు వారితో జరిగేటువంటి సభలో సభ ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. భారీ బహిరంగ సభ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సభకు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా మరి ఈ ప్రాంత బాన్సువాడ మరియు జూకల్, ఎల్లారెడ్డి తదితర నియోజకవర్గాల ఈ నియోజకవర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మరి ఈ సభను విజయవంతం చేసి దేశం కోసం మోడీ, మోడీ కోసం మనమని ఇంటింటికి తిరుగుతున్నటువంటి సందర్భంలో మీరు వెల్లడిస్తున్నటువంటి, మీరు ఇస్తున్నటువంటి ప్రతిస్పందన ఏదైతే ఉందో ఆ ప్రతిస్పందన మరి దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు అందరూ కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా.